ఎండు చేపలు, వంకాయ. మా సైడ్ ఇవి సౌడాయిలు అంటారు. కొంతమంది ఏంటంటే తాటాకు చేపలని కూడా అంటారు. ఇంకా చాలా చాలా పేర్లు ఉంటాయి. మేమైతే వీటిని సౌడాయిలు అంటాము. వీటిలో ఏంటంటే మనం ముందుగా శుభ్రం చేసేసుకుని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళు పోసుకోవాలి. అలా పోసుకోవడం వల్ల ఏంటంటే మనకి నీసు వాసన కానీ శుభ్రంగా చేపలు క్లీన్ అయిపోవడం కానీ ఉంటుంది. సో అలా పోసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. అలాగే నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. నీళ్ళలో ఉప్పు ఎందుకు వేస్తున్నానంటే వంకాయలు కట్ చేసుకోవడానికి అనమాట. ఎందుకంటే వంకాయలు మనకి తొందరగా కండ్రొచ్చేస్తాయి కదా, అందుకని వంకాయలు మనం ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల ముక్కలు అనేది తొందరగా చేదు రాకుండా ఉంటాయి కాబట్టి అలా వేసుకోవాలి. మేము ఇలా వంకాయలు ఇలా బారుగానే కట్ చేసుకుంటాము. కొంతమంది చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుంటారు. బట్ నేను వంకాయలు ఏంటంటే ఎక్కువ ఎక్కువగా కాదు, అసలు ఇలాగే కట్ చేసుకుంటాము, బారుగానే కట్ చేసుకుంటాం. నార్మల్ కర్రీకి అయినా సరే దేనికైనా సరే ఇలా బారుగానే కట్ చేసుకుంటాము. ఇలాగే ఎండు చేపలు ఏంటంటే ఇంకా మనం దోసకాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, ఇంకా వంకాయ కానీ అలా చాలా. కొంతమంది బీరకాయలు కూడా వేసుకుంటారు. బీరకాయలు ఎండ్రాయిలు కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిలో కూడా మనం ఎండ్రాయిలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది వంకాయలో కూడాను. పాతకాలంలో ఎక్కువగా వంకాయలు అవే వాడేవారు కదా. కొంచెం కానీ మనకి ఎండు చేపలు అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇలా కాంబినేషన్స్ వేస్తే కూరలు అవేవి, ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందని ఇదివరకు అలా వండుకునేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది సంతానం ఉండేవాళ్ళు కదా, కూర ఎక్కువ అవుతుందని అలా చేసేవాళ్ళు. అలాగే అదే ట్రెడిషనల్ అయిపోయింది చక్కగా మనకు అప్పటి నుంచి ఇప్పటికి కూడాను చాలా బాగుంటుంది కర్రీ కూడాను వంకాయ ఎండు చేపలు అనేది. ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి. కటింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా కట్ చేసుకుంటారు కదా, అందుకని నా స్టైల్లో నేను ఇలా కట్ చేస్తానని చెప్పడానికి మాత్రమే నేను మీకు ఎప్పుడు కూడా ఏ కూరలైనా సరే ఎక్కువగా కటింగ్ నేను ఇలా చూపిస్తూ ఉంటాను. మీకు కూడా జస్ట్ నేను ఎలా చేస్తున్నాను అనేది తెలుస్తుంది కాబట్టి ఆ కటింగ్ వీడియో కూడా నేను కొంచెం సేపు పెడుతున్నాను అనమాట. వంకాయలు పుచ్చులు ఉంటే కొంచెం చూసుకుంటూ ఉండండి కట్ చేసుకునేటప్పుడు. అలాగే మనము దీనికి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, రెండు ఉల్లిపాయలు ఒక మూడు పచ్చిమిర్చి తీసుకోవాలన్నమాట. మీరు కూడా వంకాయ కూరలో అదే వంకాయలో ఏమేమి కాంబినేషన్స్ వేస్తారు, అలాగే ఎండు చేపలు ఏమేమి కాంబినేషన్స్ వేసి వండుతారు అనేది కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలాగే నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఉల్లిపాయ కూడా చక్కగా సన్నగా చాప్ చేసుకోవాలి, బాగా లావుగా కాకుండాను. నేను ఏదైనా సరే కొంచెం సన్నగానే చాప్ చేసుకుంటాను. ఉల్లిపాయ కానీ అట్లా ఏమైనా సరే సన్నగానే చాప్ చేసుకుంటా, తొందరగా మగ్గిపోయిద్ది, కర్రీ కూడా కొంచెం గుజ్జులా వస్తుందని అలా సన్నగా చాప్ చేసుకుంటాను. దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, ఎందుకంటే వంకాయ కూరలో పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కర్రీలో మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎక్కువగా నేను పచ్చిమిర్చి ఇలా యాటవాలుగానే కట్ చేసుకుంటాను, నాకు అలా ఇష్టము కట్ చేసుకోవడం అనేది. ఏమన్నా పక్కకు వచ్చినా అదే వచ్చినా కూడా మనం తీసి పక్కన పెట్టేయడానికి, పిల్లలు తినకుండా ఉండడానికి బాగుంటుందని అలా కట్ చేసుకుంటాను. అలాగే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది nonveg కర్రీ కాబట్టి కొంచెం కూరలో. సో మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇవి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న ముక్కల్ని దానిలో వేసేసుకోవాలి. ముక్కలు చక్కగా రెండు మూడు సార్లు కడుక్కుంటే చాలు, ఎందుకంటే వేడి నీళ్ళలో వేసాం కాబట్టి ఆల్మోస్ట్ చక్కగా క్లీన్ అయిపోతుంది. కడుక్కున్న తర్వాత మనం దీనిలో కొంచెం పప్పు పసుపు వేసుకోవాలి. కడాయిలో వేసుకున్న తర్వాత పసుపు వేసుకుని కొంచెం మనం అటు ఇటు కొంచెం వేపుకోవాలన్నమాట. ముక్కలు కొంచెం ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగా వేపుకుంటే ఏంటంటే ముక్క కూడా చక్కగా గట్టిగా ఉంటుంది, ఇంకొకటి టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన కూడా ఉండదు ముందుగా మనం నూనెలో వేయించుకోవడం వల్ల. అలా ముందులో నూ నూనెలో వేయించుకుంటే ముక్క అనేది నీసు వాసన రాదనమాట కూర అనేది. సో తర్వాత మనం కొంచెం ఎర్రగా వేగిపోయిన తర్వాత దానిలో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాము. వేసుకుని కొంచెం మగ్గిపోయిన తర్వాత వంకాయ ముక్కలు వేయిందాడ కట్ చేసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలు కూడా దానిలో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం ఉప్పు, లైట్గా పసుపు, ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంకా చాలు, కొంచెం పసుపు వేసుకుంటే చాలు. సో అలా మనం తిప్పుకుంటూ ఉంటే వంకాయ మగ్గిపోతుంది. దీనిలో అస్సలు వాటర్తో పని లేదు. సో కొంచెం మనం వాటర్ వేసుకోకుండా వండుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, కారం వీడియో క్లిప్ మిస్ అయిందని నేను జస్ట్ పిక్ పెట్టానండి. తర్వాత కారం వేసుకున్న తర్వాత కూరని చక్కగా తిప్పేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసాను, సారీ అది కూడా క్లిప్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది కూరలో. అలాగే మనం కొంచెం సేపు అలా మగ్గబెట్టేసుకున్న తర్వాత సరిపోతుంది. దీనిలో వాటర్ అవసరం లేదు. కావాలనుకుంటే మీరు కొంచెం వాటర్ వేసుకుని కొంచెం గుజ్జులా వండుకోవచ్చు. నాకైతే ఇలా చాలు. సో నేను ఇలా వండేసుకుంటున్నాను చూడండి. కుదిరితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నాకు లేక నేను వేసుకోలేదు. నా స్టైల్లో నేను ఇలా వండాను. మీరు కూడా ఎలా చేస్తారనేది ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి.